ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ జ్ఞాన సరస్వతీ దేవ్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. సూర్యాది నవానాం గ్రహాణాం దేవతాయే నమో నమః. అశ్విన్యాది రేవతీ నక్షత్ర దేవతాభ్యోం నమః. మేషాది మీనరాస్యాది దేవతామూర్తయే నమో నమః. సర్వే జనాః సుఖినో భవంతు. మరి ఈ ప్రసార మాధ్యమాల ద్వారా సమస్త జనులందరూ కూడా ఈ విశ్వ ప్రపంచంలో ప్రతిరోజు జరిగేటటువంటి దిన ఫలితాలు కానివ్వండి, వారం వారం చంద్రుడి యొక్క గమనం ద్వారా ఆయన సంచరించేటటువంటి రాశుల ద్వారా కలిగేటటువంటి ఆ వార ఫలాలు కానివ్వండి, అట్లాగే సంవత్సరం మొత్తం కూడా గురుడు, శని, రాహువు, కేతువు ఈ గ్రహాల వలన కలిగేటటువంటి ప్రయోజనాలు, ఫలితాలు కానివ్వండి, అలాగే మనం ప్రజెంటు ప్రతి నెలా కూడా సూర్య సంక్రమణం అంటే రవి సంవత్సరంలో నెలకి ఒక్కొక్క రాశిని పరిభ్రమిస్తూ మేషరాశి నుంచి ద్వాదశ రాశుల్లో చివరిదైనటువంటి మీనరాశి పర్యంతం ఆయన సంచరించేటటువంటి కాలగమనాన్ని బట్టి, అట్లాగే ఆయనతో పాటుగా ఆయనకి దగ్గరగా అనుసంధానంగా ఉన్నటువంటి బుధుడు, శుక్రుడు, తదుపరి నెలన్నర ఇప్పుడైతే ప్రజెంట్ కుజుడు దాదాపుగా మరి ఆరు నెలలు ఎనిమిది నెలలు స్తంభించి వక్రీగమన స్థితి, నీచ స్థితి, చాలా ఘోరమైనటువంటి పరిస్థితులలో కుజుడు. మరి ముఖ్యంగా రవి, బుధ, శుక్ర, కుజ ఈ యొక్క గ్రహాల వలన మాస ఫలితాలని మనం ప్రతి రవి సంక్రమణ దినాలలో తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ నెల అంటే ఫిబ్రవరి పన్నెండవ తేదీ అర్ధరాత్రి తర్వాత సూర్య మహానుభావుడు సూర్యనారాయణమూర్తి మనకి కుంభ రాశిలోకి ధనిష్ఠా నక్షత్రం మూడో పాదంలో ఉన్నప్పుడు కుంభంలోకి సంచరిస్తున్నాడు. మరి అలాగే బుధుడు ఇప్పటి వరకు రవితో కలిసి సత్సమానంగా మకర రాశిలో ప్రయాణం చేసినటువంటి బుధుడు అంతకు ముందు రోజు పదకొండో తేదీనే అంటే ఫిబ్రవరి పదకొండవ తేదీనే రవి కన్నా ముందుగానే మరి ఈ యొక్క బుధుడు కుంభరాశిలో ప్రవేశం కావించాడు. అలాగే శుక్రుడు కొన్ని రోజులుగా రాహుతో కలిసి మీనరాశిలో చక్కగా ఉచ్చస్థితిని పొంది ఎన్నో రకాలైనటువంటి అనుకూలతలు కలుగజేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క ద్వాదశ రాశుల్లో అంతరిక్షంలో గ్రహాలన్నీ కూడా చక్కగా వారి యొక్క కక్షలలో పరిభ్రమిస్తూ వారి యొక్క దివ్య కిరణాల చేత మనందరినీ పరిపాలిస్తూ ఎన్నో ఇబ్బందులని అట్లాగే కష్ట నష్టాల్ని చవిచూపిస్తూ కొంతమందికి మరి జన్మజాతకరీత్యా వారి యొక్క పూర్వ జన్మ కర్మానుసారం వారి యొక్క దశలు అంతర్దశలను బట్టి జాతకంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి కొంతమందికి మంచి శుభకార్యాలు, ఈవెంట్స్ జరుగుతేటటువంటి పరిస్థితులు ఈ గ్రహాలు కలుగజేస్తున్నాయి. ఏదేమైనప్పటికీ గోచార రాశి చక్రం ద్వారా గ్రహాల యొక్క అన్వేషణ, గ్రహాల యొక్క చలనము చాలా దివ్యప్రదమైనటువంటి సంకేతాలని మానవులకి ప్రసాదిస్తూ మనల్ని ఆనందపెట్టేటటువంటి పరిస్థితి, ఒక్కోసారి ఆ విషాదకరమైనటువంటి పరిస్థితులు మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే మనకున్నటువంటి ఆత్మ బలం, ఆత్మస్థైర్యం, ఆత్మ నిగ్రహత, అట్లాగే మానసిక బలం. ఈ మానసిక బలం ముఖ్యంగా మనం నిత్యము చేసేటటువంటి సనాతన ధర్మంలో పుట్టి సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ నిత్యము దైవారాధన చేసేటటువంటి వారికి మానసిక బలం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ మానసిక బలంతో ఆత్మస్థైర్యంతో ఎంతో మందికి వారు దిశానిర్దేశం చేస్తూ ధైర్యాన్ని ప్రసాదిస్తూ ఉంటారు. కాబట్టి ఆ చంద్రబలం ద్వారా ఏ రాశుల వారికి ఏ ఏ నక్షత్రాలు ఆ రాశుల్లో ఆ పొదగబడి ఉంటాయో ఆ రాశుల వారికి మరి ఈ యొక్క రవ్యాది గ్రహాలు కలుగజేసేటటువంటి విశేషమైనటువంటి ఫలితాలు ఏమిటి, వాటి వలన కలిగేటటువంటి ఆ ఇబ్బందులు ఏమిటి, వాటికి ఎవరు ఏ విధమైనటువంటి మరి కొన్ని ఆచరణ పద్ధతిలో రెమెడీస్ చేసుకోవాలి, పరిష్కారాలు చేసుకోవాలి అనేటటువంటి విషయాన్ని మరి మనందరం కూడా చర్చించుకుంటే ఈ యొక్క కుంభ సంక్రమణ కాలంలో రవి, శని మరియు బుధుడు ఈ మూడు గ్రహాలు కూడా కుంభరాశిలో విశేషంగా, అంటే బుధ శనులు మిత్రులైనప్పటికీ రవి శనికి తండ్రి అయి శత్రువై, అట్లాగే రవి బుధులు మిత్రులై, ఇలా ఎన్నో విధాలైనటువంటి ఎన్నో రకాలైనటువంటి ఈవెంట్స్కి ఈ కుంభరాశి యాక్చువల్లీ మనకి సేవకాపూర్వమైనటువంటి రాశి, స్థిర రాశి, అందులో వాయుతత్వపు రాశి కూడా అవటం చేత శనికి అది చాలా ఉన్నతమైనటువంటి స్థితి కలిగినటువంటి రాశి కాబట్టి మరి ఆయన శుభ నక్షత్రమైనటువంటి పూర్వభాద్ర నక్షత్రంలో ఉండి శుభయోగ కారకుడుగా ఉండటం, మరి ఈ రవి బుధ శనులు మూడు గ్రహాలు కుంభరాశిలో చేసేటటువంటి విన్యాసాలు కానివ్వండి, అట్లాగే రెండు గ్రహాలు శుక్రరాహువులు మీనరాశి జలరాశిలో అవి చేసేటటువంటి ఎన్నో రకాల విన్యాసాలు, అట్లాగే ఈ శుక్రుడు మనకి ఈ మార్చి రెండో తేదీన వక్రత్వం చెందుతున్నాడు. దీన్నే మనం శుక్రమూఢమి అని కూడా అంటారు. ఈయన దాదాపుగా ఏప్రిల్ పదమూడో తేదీ వరకు పద్దెనిమిదో తేదీ వరకు మనకి ఈ మూఢాన్ని కలిగి ఉండి కొన్ని శుభకార్యాలకి ఆటంకాన్ని కలుగజేసేటటువంటి పరిస్థితులు, ముఖ్యంగా గృహప్రవేశాలు, వివాహాలు వీటికి సంబంధించి కొన్ని అవరోధాలు కూడా మనకి శుక్రమూఢం వల్ల కలిగే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ మొన్న నాలుగో తేదీ అనగా ఫిబ్రవరి నాలుగో తేదీన గురుడు నాలుగు నెలలుగా ఆయన వృషభ రాశిలో ధనస్థానంలో వృషభ రాశిలో ధనకారకుడైనటువంటి గురుడు చంద్రుడి యొక్క నక్షత్రంలో చారజలుపుతూ వక్రత్వ స్థితిలో ఉండి ఎన్నో ఆ ఆర్థికపరమైనటువంటి సమస్యలు దేశము విదేశాల పరంగా, అట్లాగే విదేశాలలో చదువుకునేటటువంటి విద్యార్థులకి ఆర్థికంగా కటకటలాడిస్తూ ఎన్నో ఇబ్బందులు కలిగజేసేటటువంటి ఈ గురుడు తన యొక్క విశేషమైనటువంటి దృష్టులతో, అట్లాగే ఆ గురుడు ఉన్నటువంటి చంద్ర నక్షత్రం ద్వారా ఈ చదువుకునే విద్యార్థులకి ఆ ఆర్థికపరమైనటువంటి సమస్యలు తొలగిపోయి చక్కటి విద్యా ప్రదాతగా ఆయన వారిని రక్షించేటటువంటి బాధ్యత స్వీకరిస్తున్నాడని మనం చెప్పుకోవచ్చు. ఓకే, విదేశాలలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, కానీ ఇది మహత్తరమైనటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా మహత్తరంగా ఈ గురుడు వారిని రక్షిస్తాడు. వారి యొక్క ఉన్నత విద్యాభ్యాసాలకు ఇబ్బంది లేకుండా, ధనానికి ఇబ్బంది లేకుండా ఆ గురుడు వారిని రక్షిస్తాడని మనం అనుకోవాలి. అట్లాగే కుజుడు తన యొక్క వక్రత్వాన్ని ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ నుండి కూడా చక్కగా పోగొట్టుకుంటున్నాడు. మిథున రాశిలో రుజు రుజుమార్గంలో ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ నుండి చక్కగా సంచరిస్తూ కొన్ని రాశుల వారికి ఇప్పటి వరకు ఏదైనా చెప్పినటువంటి విశేషాల పరంగా వారికి నెగిటివ్ వచ్చినా, కొంతమందికి పాజిటివ్ వచ్చినా అవి మరలా తిరగబడి కొంతమందికి పాజిటివ్ నెగిటివ్ అవుతుంది, నెగిటివ్ పాజిటివ్ అవుతుంది. ఎందుకంటే ఒక పాపగ్రహం వక్రత్వం పొందటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి అగాధాలు, ఇబ్బందులు కలుగుతాయి. అది పాపగ్రహమైనటువంటి కుజుడు కాబట్టి, మరి శుభగ్రహమైనటువంటి గురుడు వక్రత్వం వదిలిపోయింది కాబట్టి చక్కటి ఆర్థికపరమైనటువంటి విశేష లాభాలు కలుగజేస్తాడు కొన్ని రాశుల వారికి. కాబట్టి మరి మేషరాశి నుంచి ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఆ ఇబ్బందులు తొలగిపోతాయి, ఏ విధమైనటువంటి శుభ సూచికాలు జరుగుతాయి అనేటటువంటి విషయానుసారము ఈ యొక్క కుంభ సంక్రమణ మాసంలో అనగా ఆ ఫిబ్రవరి పదము పన్నెండవ తేదీ నుండి మార్చి పదమూడవ తేదీ వరకు ఏ ఏ రాశుల వారికి, మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ యొక్క సంక్రమణ కాలము వలన రవి, బుధ, శుక్ర, కుజ, అట్లాగే గురుడు, శని, రాహుకేతువులు ఈ నవగ్రహాల వలన కలిగేటటువంటి మ్యూచువల్ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అట్లాగే మనకు ఉన్నటువంటి రుణాలలో గురు రుణం అనేటటువంటిది చాలా విశేషమైనటువంటిది. ఎవరైనా సరే ఈ యొక్క మాధ్యమాల ద్వారా మీ యొక్క రాశుల యొక్క వివరాలను తెలుసుకొని సంతోషాన్ని, అట్లాగే కొన్ని సంతోషాన్ని పడండి. కొన్ని ఇబ్బందికరమైనటువంటి మానసిక ఇబ్బందులు కలిగినట్లయితే దైవ ధ్యానం ద్వారా అవి రూపుమాపుకోండి. ఇవి ప్రతి నెలా మారుతూ ఉంటాయి కాబట్టి ఇవాళ ఉన్న సమస్య రేపు ఉండకపోవచ్చు. కాబట్టి ఒకవేళ ఎవరైనా ఎవరినైనా గురువుల్ని కనుక సంప్రదించాలనుకుంటే వారి యొక్క వ్యక్తిగత జాతకం, date of birth, time, place ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నవాళ్ళు, అది కూడా ఈ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలన్నా గ్రహాల యొక్క అనుకూలత ఉండాలి. స్పెషల్ ఈవెంట్స్ ఉన్నవారు అంటే వివాహం కానీ, ఉద్యోగం, విద్యార్థన విద్యార్జన, లేకపోతే ధనపరంగా ఇబ్బందులు, కోర్టు వ్యవహారాలు, ఇట్లా ఏదైనా స్పెషల్ ఈవెంట్స్ ఉంటే అది జాతక చక్రం ద్వారానే ఎక్కువగా ఫలితాల్ని చూపిస్తుంది. కాబట్టి అప్పుడు గురువుని సంప్రదించి ఆ మరి వారి యొక్క జ్ఞానాన్ని మీకు ప్రబోధిస్తారు. ఎంతో ఎంతో మంది గురువులు ప్రసార మాధ్యమాల ద్వారా వారి యొక్క బుద్ధిని, చేతనత్వం ద్వారా జ్ఞానాన్ని ఎంతో కొన్ని లక్షల మందికి, కోట్ల మందికి ధారపోస్తున్నారు. మరి వారితో ఎవరో కొంతమంది సంప్రదించినప్పుడు వారు తీసుకునేటటువంటి దక్షిణ తాంబూలాదులను కూడా మీరు చక్కగా ఇచ్చి మీ యొక్క పర్సనల్ వ్యక్తిత్వ జాతకాన్ని తెలుసుకొని ఆనందమయ జీవితం వైపు మీరు వెళ్ళవలసిందిగా నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈ కుంభ సంక్రమణం వలన మేషాది రాసుల వారికి ఏ ఫలితాలు కలుగుతాయో మరి ఇప్పుడు తెలుసుకుందాం. karkataka rasi. karkataka rasi వారికి ఫిబ్రవరి పన్నెండవ తేదీ నుండి మార్చి పదమూడవ తేదీ వరకు కుంభ సంక్రమణ సందర్భంగా మాస ఫలితాలు, ముఖ్యంగా రవి karkataka rasi వారికి ధనపరమైనటువంటి ఆటంకాలు, ముఖ్యంగా అష్టమంలో ఉన్నటువంటి రవిగ్రహ, శనిగ్రహ, బుధగ్రహ ప్రభావం వీరికి అనేక విషయాల యందు ఆటంకాలని, ఆపదలని, అపనిందలని, అనుమానాలని, లేనిపోని అవమానాలని సృష్టిస్తూ అనుకున్న ప్రతి కార్యక్రమంలో లేనిపోని తలకాయ నొప్పులు కలిగి అవి ప్రతిబంధకంగా విఘ్నాలు కలుగుతూ ముఖ్యంగా ఈ karkataka rasi వారికి ఆర్థికంగా చాలా చాలా ఇబ్బందులు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ పరంగా వీరు తాము చేసేటటువంటి వృత్తి ఉద్యోగాలలో ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి. ముఖ్యంగా గవర్నమెంట్లో ఎవరైతే కొన్ని కొన్ని ఏజెన్సీస్ నడిపిస్తూ ఉంటారో ఆర్థికపరమైనటువంటి కోశాధికారి పరంగా కానివ్వండి, అంటే ధన సంబంధితమైనటువంటి విషయాలు, లేకపోతే గవర్నమెంట్కి సంబంధించినటువంటి బ్యాంకు ఉద్యోగా ఉద్యోగాలలో ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వారు కానివ్వండి, అంతకుముందు పూర్వము లాంగ్ అంటే డిస్టెన్స్లో ఎవరికైతే వ్యాపారపరంగా వారికి ధనాన్ని ఇచ్చారో వారు సరైనటువంటి సమయానికి బ్యాంకుకి ధనం కట్టకపోతే ఎవరైతే బ్యాంకు మేనేజర్స్ కానివ్వండి, బ్యాంకులో పనిచేసేటటువంటి పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైతే ఉంటారో కూడా లేనిపోని తలకాయ నొప్పులు ఎదురే అవకాశం ఉంటుంది. ఆ వ్యాపారస్తులు మోసం చేయడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే వీరు karkataka rasi వారు ఆ బంధువులతో కొంత జాగ్రత్తగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే లేనిపోని వివాదాలు కలగటానికి అంతర్గతంగా మాటామాట పెరుగుతాయి, విరోధాలు పెరుగుతాయి. ఆకస్మికంగా వ్యాపారంలో karkataka rasi వారికి ఆ వేరే ఆ వేరే వారి ద్వారా వారి మోసపూరితమైనటువంటి చర్యల ద్వారా karkataka rasi వారికి వ్యాపారంలో ధన నష్టం బాగా సూచిస్తోంది. కాబట్టి ముఖ్యంగా ఎవరైతే ఈ గనుల వ్యాపారం కానివ్వండి, లేకపోతే బిజినెస్ why business wise ఎవరైతే బొగ్గు వ్యాపారానికి సంబంధించినటువంటి వారు కానివ్వండి, వాటిల్లో కనుక పార్ట్నర్షిప్లు ఉన్నటువంటి వారు, యంత్రపరమైనటువంటి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారు కానివ్వండి, ఇట్లా ఏ రకమైనటువంటి వ్యాపారస్తులు వారైనా ముఖ్యంగా రాజకీయ నాయకులతో ఎవరైతే ఆ వ్యాపారపరంగా కొంత ఆ మిక్సింగ్ అంటే వారితో లింక్ అయి లింకప్ అయి ఉన్నారో వారికి లేనిపోని తలకాయ నొప్పులు కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. లేనిపోని బ్లాక్ మెయిలింగ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులకి, వారి కింద పనిచేసే వారికి, లేకపోతే బ్యాంక్ ఉద్యోగస్తులకి, ఇట్లా ఎవరికైతే లింకులు ఉన్నాయో ఆర్థికంగా వ్యాపార రీత్యా వారందరికీ కూడా చేసినటువంటి సేవలన్నీ కూడా మర్చిపోయి ఆ బుద్ధిహీనతతో ఒకరికొకరు వాగ్వాదాలు చేసుకొని లేనిపోని సమస్యలు తెచ్చుకునేటటువంటి అవకాశం karkataka rasi వారికి కనిపిస్తోంది. అట్లాగే వీరికి సరైన దూర ప్రయాణాలు చక్కగా ఆ చేయటం, దాని ద్వారా కారులో ఆనందకరమైనటువంటి విషయాలు, అంటే ఏదైనా ఒక కారు రెంట్కు తీసుకొని ఆ రెంట్కు తీసుకున్నటువంటి కారులో చక్కగా భార్యాభర్తలు ప్రయాణం చేస్తూ వెళ్ళటం, దాని ద్వారా ఆహ్లాదకరమైనటువంటి ఆనందాన్ని పొందటం, ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. karkataka rasi వారికి ఇప్పటి వరకు కూడా కొన్ని విషయాలలో లాభకరమైనటువంటి, అంటే ముఖ్యంగా గృహం అమ్మటం కానివ్వండి, ఆ లేకపోతే ఆ గృహాన్ని కొనుగోలు చేసేటటువంటి విషయాలలో బ్యాంకు ద్వారా ఆర్థికపరమైనటువంటి ఆ ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో వారికి ఇబ్బందులు ఎట్లయినా ఉంటాయి. కానీ వీరికి ఉన్నటువంటి జ్ఞానశక్తితో కొంత ఆలోచన మార్గాన్ని ఉపయోగించి కొంత ఆ డబ్బుని సరైన సమయానికి వీరు అనుకూలంగా మార్చుకోవడానికి అవతల వాళ్ళని కన్వీనియంట్ చేసి చక్కగా గృహ నిర్మాణానికి సంబంధించి ఆర్థికపరమైనటువంటి లాభాలు కలగటానికి, అట్లాగే ఏదైనా ఒక గృహం అమ్మే విషయంలో కూడా కొంత నష్టపోయినప్పటికీ కూడా వీరికి చక్కటి ధన లాభం కలుగుతోంది. వీరు గృహ విషయంలో కానీ, ఆ పిల్లల్ని వీరికి వీరికి సంబంధించినటువంటి పిల్లల్ని విదేశాలకి ఆ పంపించి దానికి కోర్టు మన బ్యాంకుల్లో, గవర్నమెంట్ బ్యాంకుల్లో కానీ ప్రైవేట్ బ్యాంకుల్లో కానీ ఎవరైనా గనక అప్పు చేసి ఉన్నట్లయితే ఆ అప్పును తీర్చేటటువంటి పరిస్థితులు చక్కగా వీరికి కనిపిస్తున్నాయి. ఆర్థికంగా వీరు ఆ లాభపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. శత్రువులు తొలగిపోయి వారు మిత్రువులుగా మీకు ఆకస్మికంగా చక్కటి లాభాల్ని కూడా కలుగజేసే అవకాశం ఉంది. కానీ దానికి వాళ్ళ ఎవరో ఒకళ్ళు అడ్డుపడి దానికి విఘాతం కలిగించేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. దానికే ముఖ్యంగా అంతర్గత బంధువులు కావచ్చు, లేకపోతే మీ కుటుంబంలో ఎవరైతే మీకు అనుకూలంగా సఖ్యతగా ఉంటూ ఆ అన్యోన్యంగా ఉంటారో వారి ద్వారా అయినా కావచ్చు, మీ ఇంట్లో ఎవరైతే పెద్ద తలకాయలు ఉంటారో, అంటే అది తండ్రి అయినా కావచ్చు, తండ్రి పరంగా కావచ్చు, ఎవరైనా సరే karkataka rasi వారికి మీకు వచ్చేటటువంటి ధనలాభ విషయంలో వీరు అడ్డుపడి ఆ ధనాన్ని లేటుగా వచ్చేటటువంటి ప్రయత్నం జరిగే అవకాశం ఉంటుంది. అక్కడ కొంత మీ యొక్క సమయస్ఫూర్తిని, జ్ఞానాన్ని, మీకున్నటువంటి లోక అనుభవాన్ని, పాత అనుభవాలని మీరు ప్రయత్నపూర్వకంగా ఫ్రేమ్లోకి తెచ్చుకొని ఆ ఆర్థికపరమైనటువంటి లాభాలని పొందే ప్రయత్నం చేయాలి. అట్లాగే karkataka rasi వారికి ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహారాల యందు, సంతానపరమైనటువంటి విషయాల యందు కొన్ని ఇక్కట్లు, ఇబ్బందులు, ఆటంకాలు కలగటానికి అవకాశం ఉంటుంది. ఒకరికొకరు ముఖ్యంగా ప్రేమికులు ఒకరికొకరు నమ్మకపోవటం, వారి ద్వారా వారి యొక్క మాటలు ఒకరికొకరు వాగ్వాదంగా దారితీయటం, అవి కేసులుగా కూడా రూపొందించి పోలీస్ స్టేషన్కి వెళ్ళేటటువంటి పరిస్థితులు, సంతానపరంగా ఈ గృహ సంబంధిత విషయాలు అమ్మటాలలో కానీ లేకపోతే కొనటాల విషయంలో karkataka rasi వారికి ఆ శత్రుత్వ వైరాలు పెరగటం, పూర్వపు శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు ఫ్రేమ్లోకి వచ్చి, అంటే అప్పు తీసుకున్న వాళ్ళు అంతర్గతంగా ఎవరైతే అప్పులు తీసుకున్నారో వారు ఫ్రేమ్లోకి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, బెదిరించటం, ఇలాంటివి ఎన్నో జాడ్యాలు ఈ karkataka rasi వారికి కనిపిస్తున్నాయి. అట్లాగే ముఖ్యంగా విద్యార్థులు కనుక చక్కటి జ్ఞానాన్ని ఉపయోగించి కనుక మీరు సమయస్ఫూర్తిగా దైవాన్ని పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలని పుణ్యఫల ఫలితంగా మీరు అనుభవించేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కాబట్టి ఆ దుర్గామాతని చండీదేవిగా ఆరాధించండి. అట్లాగే జ్ఞాన సరస్వతి అమ్మవారిని మనస్సులో స్మరణ చేసుకుంటూ, అట్లాగే ముఖ్యంగా జ్ఞాన సరస్వతికి అనుకూలమైనటువంటి మంత్రం లేదా ఓం సరస్వతి నమః, లేదా ఈ ఎగ్జామ్స్ జరిగేన్ని రోజులు కూడా మీరు గనక సరస్వతీదేవి అష్టోత్తరాన్ని నిత్యము పారాయణ చేయటం, వైట్ డ్రెస్సుల్ని కాస్త ఉపయోగించుకోవటం, లేదా ఈ యొక్క చదువుకునేటటువంటి విద్యార్థులు ఎవరైనా లేకపోతే ఉన్నతమైనటువంటి ఆ విద్యల కోసం విదేశాలకు వెళ్ళేటటువంటి వాళ్ళు ఎవరైనా ఆర్థికంగా ఇబ్బందులు ఎదురవుతున్నా, అవతల వాళ్ళు మీకు ధనాన్ని బ్యాంకుల ద్వారా ఇవ్వటానికి ఆలస్యం చేస్తున్నా, వీళ్ళందరూ కూడా రోజు మేధా సూక్తాన్ని వినండి. యూట్యూబ్లో పెట్టుకొని అది చాలా చక్కటి ప్రయత్నాన్ని, కార్య జయాన్ని కలుగజేస్తుంది. ఉన్నతమైనటువంటి విద్యలకి ఈ యొక్క మేధా సూక్తము, మీరు చదివేటటువంటి సరస్వతీదేవి అష్టోత్తరము, సరస్వతీదేవి పూజలు ఈ కనుక మీరు చేసుకున్నట్లయితే, ఆచరించినట్లయితే గురువు యొక్క అనుగ్రహం, సరస్వతీదేవి అనుగ్రహంగా మీకు లభిస్తుంది. చక్కటి విదేశాలలో మంచి ఉన్నత విదే విద్యల కోసం ప్రయత్నం ఎవరైతే చేస్తున్నారో వారికి కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు అవుతున్నాయి. ప్రజెంట్ కూడా ప్రస్తుతానికి పరిస్థితులు కాబట్టి లేదు కాబట్టి నెక్స్ట్ ఆగస్టు సమయానికి, ఈ సంవత్సరం ఆగస్టు సమయానికి గ్రహాల యొక్క కొన్ని అనుకూలత వలన మీరు తప్పనిసరిగా విదేశాలకు వెళ్ళే అవకాశం karkataka rasi వారికి కనిపిస్తోంది. ఇప్పుడు ఏదైనా కనుక మీకు అధైర్యం కనుక వచ్చినట్లయితే మీరు అధైర్యపడకుండా ఇది కాలం మనకి నిర్దేశించింది అనేటటువంటి ఉద్దేశాన్ని మీరు ప్రదర్శించుకొని కాలానికి అనుకూలంగా మీరు కనుక వెళ్ళినట్లయితే విద్యాభ్యాసంలో ఉన్నతమైనటువంటి ప్రతిభ, అట్లాగే మీకు మంచి లాభము కలిగి మంచి మార్కులతో ఉన్నతమైనటువంటి విద్యలో పూర్తిగా మీకు ఫ్రీ సర్వీసెస్ అంటే ఈ ఇంటర్మీడియట్ ఎవరైతే రాస్తారో వారికి భవిష్యత్తులో చక్కటి ర్యాంకు వచ్చి గవర్నమెంట్ సహకారం ఆకస్మికంగా లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి చక్కగా ఆనందంగా చదువుకోండి, చక్కటి ప్రణాళికతో ముందుకు వెళ్ళండి, ఆరోగ్యాన్ని ముఖ్యంగా కాపాడుకోండి, తండ్రితో అనుకూలంగా ఉండండి, లేనిపోని ఆ అపన అపనిందలు పడకండి, తండ్రితో వాగ్వాదం చేయకండి, సంతానంతో ఆనందంగా ఉండటానికి karkataka rasi వారు సరిగ్గా ప్రణాళికలు తయారు చేసుకోండి. ఉద్యోగంలో కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. వారు డిప్యూటేషన్ మీద కానివ్వండి, ఉద్యోగాలలో అనుకోకుండా ఆకస్మికంగా మీ కింద పనిచేసే వారి యొక్క మాటలు విని ఈ గవర్నమెంట్ జాబ్లు హోల్డర్స్కి కానివ్వండి, ఐఏఎస్లకు కానివ్వండి, ఐపీఎస్లకు కానివ్వండి, లేదా పోలీస్ వ్యవస్థలకు సంబంధించిన వారికి కానివ్వండి, ఎవరైనా సరే రాజకీయ నాయకులకు కూడా కొంతమందికి వేటు తప్పదు. అంటే మీ కింద ఎవరైతే ఉంటారో వారి యొక్క మాటలకు ప్రలోభపడి మీకున్న మీకన్నా ఉన్నటువంటి సుపీరియర్స్ ఆ మాటలు విని దానికి ప్రలోభపడి మీకు ఉద్యోగ భంగాలని, ఉద్యోగంలో డిప్యుటేషన్ మీద కానీ లేకపోతే దూర ప్రాంతాలకి మిమ్మల్ని పంపించేటటువంటి ప్రయత్నాలు కూడా చేయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి karkataka rasi వారు హనుమాన్ చాలీసా చదువుకుంటూ ఆదిత్య హృదయ స్తోత్రాన్ని తప్పకుండా చదివితే గనక మీకు ఈ నెల రోజులు ఆర్థికంగా కటకట ఉండదు. అట్లాగే వృత్తి వ్యాపారాదులు చేసే వాళ్ళకి చక్కటి ఆదాయ ఆకర్షణ వశీకరణ కూడా కలుగుతుంది. ఆదిత్య హృదయం సర్వశ్రేష్ఠకరం karkataka rasi వారికి. ఓం శ్రీమాత్రే నమః.